Welcome to nine V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరవ వర్ధంతి కార్యక్రమం. రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి భారీ అన్నదాత కార్యక్రమాన్ని ప్రారంభించిన నియోజకవర్గ సమన్వయకర్త జనసేన నాయకులు సామినేని ఉదయభాను. ఉదయభాను మాట్లాడుతూ పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి వంగవీటి రంగా. మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల హక్కుల కోసం పోరాడిన మహనీయుడు రంగా. పేదల ఇళ్ల స్థలాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న రంగాను అత్యంత పాశవికంగా హత్య చేయడం దారుణం. రంగా ఆశయ సాధన కోసం జనసేన కృషి చేస్తుందని అన్నారు. జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. అందరికీ ఈ జిల్లాకి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి యువజన కాంగ్రెస్ అధ్యక్ష పదవి కూడా వంగవీటి మోహన్ గారు నాకు రోజు అవకాశం కల్పించారు. నాకే కాదు, అనేక మంది వాళ్ళ శాసనసభ్యులుగా ఉన్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కానీ, జనసేన శాసనసభ్యులు కానీ, వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు కానీ, అనేక మంది శాసనసభ్యులు కూడా ఆ రోజు రాజకీయంగా అవకాశాలు కల్పించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలైనప్పటికీ కూడా చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు కూడా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి ఇవాళ అటువంటి మహనీయుడికి జగ్గయ్యపేటలో కూడా జగ్గయ్యపేటలో కూడా మనమంతా అందరం కలిసి ఇవాళ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. మరి కాబట్టి ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజుల్లో ఎవరి కోసం అయితే నిలిచారో, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అండగా ఉన్నారు. కులాతీతంగా ఆయన ఎప్పుడు కూడా చూడలేదు. కుల మతాలకి అతీతంగా పనిచేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి ఇవాళ మనం మరి ఎప్పటికీ ఏ సంవత్సరం కూడా మర్చిపోకుండా డిసెంబర్ ఇరవై ఆరు అనగానే ఇవాళ మరి విగ్రహాలకి మాల వేస్తున్నాం. ఈ రోజు కూడా విజయవాడ నగరంలో కొత్తగా విగ్రహాలు కడతా ఉన్నారు. ఈ రోజు ఇంకా సాయంత్రం మూడు విగ్రహాలు కొత్తగా విజయవాడ నగరంలో, మరి సితారా సెంటర్లో ఒక విగ్రహం, యనమలకుదురు సెంటర్లో ఒక విగ్రహం, అలానే పడమటలో ఒక విగ్రహం, ఇవాళ కొత్త విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారంటే చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలైనా కూడా కొత్తగా విగ్రహాలు పెడుతున్నారంటే ఆ రోజు ఆయన చేసిన స్ఫూర్తి, ఆ రోజు ఆయన చేసిన కార్యక్రమాలను ఒక్కసారి అందరూ కూడా గుర్తెచ్చుకొని ఇవాళ పేదవారు చందాలు వేసుకుని విగ్రహాలు కడుతున్నారు.
ఎవరో నాయకులు డబ్బులు ఇస్తే కట్టే విగ్రహాలు కాదు, చందాలు వేసుకుని ఎస్సీ ఎస్టీ బీసీలు చందాలు వేసుకుని కట్టే విగ్రహాన్ని కూడా ఈరోజు సాయంత్రం ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను, తప్పకుండా మరి ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకువెళ్ళి ఆయన ఆశయాన్ని అమలుపరుద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు విజయవాడ నగరంలో విజయవాడ నగరంలో బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి నేను ఉన్నాను అంటూ అనేక రకాల ఉద్యమాలు చేసిన ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక కుల నాయకుడు కాదు, అందరికీ నాయకుడే, అందరికీ నాయకుడే. ఆయన తన ప్రాణాలని తన ప్రాణాలను సైతం ధారపోశాడు. ఇవాళ ఆయనది.